అస్సలాము అలైకం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సమాధి శిక్షకు సంబంధించి ఒక విచిత్రమైన సంఘటన మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ఇన్షా అల్లా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు ఒక లైక్ కూడా కొట్టండి. ఓకే, ఈ సమాధి శిక్షకు సంబంధించిన ఒక విచిత్రమైన సంఘటన మంచిగా జాగ్రత్తగా వినండి. ఈ సంఘటన గల్గత్లో జరిగింది. ఒక అతను శ్మశానం గుండా వెళ్తుంటే ఒకానొక సమాధి నుండి నన్ను బయటికి తీయండి, నేను బ్రతికే ఉన్నాను అనే మాటలు వినపడ్డాయి. మొదటిసారి అతను ఆ మాటలు విని అంతా నా భ్రమ అనుకొని ముందుకు పోయాడు. కానీ అదే పనిగా శబ్దం వస్తుండడంతో తిరిగి ఆ సమాధి దగ్గరికి వెళ్ళి కాస్త జాగ్రత్తగా విన్నాడు. అప్పుడు అతని అనుమానం దూరమైంది. వెంటనే ఊర్లోకి పరిగెత్తి కనిపించిన వాళ్ళకి ఈ విషయం చెప్పాడు. సందేహం ఉంటే తనతో రమ్మని చెప్పి కొందరిని శ్మశానానికి తీసుకువెళ్ళాడు. అతని వెంట వెళ్ళిన వారికి కూడా ఆ మాటలు వినిపించాయి. నేను బ్రతికే ఉన్నాను, నన్ను బయటికి తీయండి అని సమాధిలో నుండి అరుపులు వినిపిస్తున్నాయి. అయితే ఆ వెంట వెళ్ళిన వారు విని అప్పుడు వారికి కూడా నమ్మకం కుదిరింది. ఆ తర్వాత వారు ఆ సమాధిని త్రవ్వి చూడాలా వద్దా అన్న అనుమానంలోనే పడిపోయారు. వాళ్లకు భయం వేస్తుందన్నట్టు. మాటలైతే సమాధి నుండి వినిపిస్తున్నాయి, మరి త్రవ్వి చూడాలా వద్దా అని భయపడుతున్నారు. అయితే ఏ ఆలింనైనా అడిగి తెలుసుకుందాం అనుకుంటున్నారు. అంటే ఎవరికైనా తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోవాలని అనుకున్నారు. అయితే కొంతమంది తమ వీధి మస్జిదులో ఉంటున్న ఇమాం దగ్గరికి వెళ్ళి, ఫలానా సమాధి నుండి మాటలు వినపడుతున్నాయి, లోపల నుంచి ఎవరో నన్ను బయటికి తీయండి, నేను బ్రతికే ఉన్నాను అని అంటున్నారు, ఆ సమాధిని తవ్వి చూడచ్చా అని అడిగారు. దానికి ఆ ఇమాం గారు, సమాధిలోని వ్యక్తి బతికే ఉన్నాడన్న నమ్మకం ఉంటే తవ్వి అతన్ని బయటికి తీయండి అని చెప్పారు. దాంతో వాళ్ళు కాస్త ధైర్యం తెచ్చుకొని శ్మశానానికి వెళ్ళి ఆ సమాధిని తవ్వారు. సమాధిలో ఉండే చెక్కల్ని తొలగించగానే లోపల ఒక స్త్రీ నగ్న స్థితిలో కూర్చొని ఉన్నట్లు కనిపించింది. ఆమెకు తొడిగిన కఫన్ మట్టిలో కలిసిపోయి ఉంది. ఆ స్త్రీ సమాధిలో నుంచి, తొందరగా మా ఇంటికెళ్ళి నా బట్టలు తీసుకుని రండి, నేను వాటిని తొడుక్కొని బయటికి వస్తాను అని బ్రతిమాలసాగింది. ఆమెకు బట్టలు కావాలని బ్రతిలాడింది. అప్పుడు అక్కడున్న వారిలో కొంతమంది వెంటనే వాళ్ళ ఇంటికి పరిగెత్తి ఈ విషయం వారితో చెప్పి అక్కడి నుంచి ఆమె బట్టలు స్త్రీలు కప్పుకొని దుప్పటి అవి తీసుకొచ్చారు. వాటిని ఆమె సమాధిలోనికి విసిరేశారు. ఆమె వాటిని తొడుక్కొని తల మీద దుప్పటి కప్పుకొని సమాధి నుంచి లేచి మెరుపు వేగంతో తన ఇంటి వైపు పరిగెత్తింది.
ఇంటికెళ్ళి ఒక గదిలో దాక్కొని లోపలి నుంచి గడియ వేసుకుంది. అప్పుడు శ్మశానంలోని వారు కూడా ఆమె వెంట ఆమె ఇంటికి పరిగెత్తారు. అక్కడికెళ్ళి చూస్తే ఆమె ఒక గదిలో దాక్కొని ఉంది. వాళ్ళు తలుపు కొట్టి గడియ తీయమని అడిగారు. అందుకామె, నేను గడియ తీస్తాను, కానీ మీలో నన్ను చూడగల ధైర్యవంతులు లోనికి రావాలి. ఎందుకంటే ఇప్పుడు నేనున్న స్థితిలో మీరు నన్ను చూస్తే సహించలేరు. అందుకని గుండెలో దమ్ములున్న వారే లోనికి వచ్చి నన్ను చూడండి అని అన్నది. ఆమె అనగానే లోపలికి వెళ్ళటానికి అందరూ భయపడ్డారు. చివరికి ముగ్గురు నలుగురు దృఢచిత్తులు, సరే గడియ తీయి, మేమొచ్చి చూస్తాం అని అన్నారు. అప్పుడు ఆమె గడియ తీసింది. వీళ్ళు లోనికి వెళ్ళారు. ముగ్గురు నలుగురు ధైర్యం తెచ్చుకొని లోపలికి వెళ్ళారు. లోపల ఆ స్త్రీ ముసుగేసుకొని కూర్చొని ఉంది. వీళ్ళు లోపలికి వెళ్ళగానే ముందుగా ఆమె తలపై నుంచి దుప్పటి తీసింది. ఆమె తల మీద ఒక్క వెంట్రుక కూడా లేదు. తల మొత్తం బోడిగా ఉంది. అదిగాక తల మీద చర్మం కూడా లేదు. ఒట్టి ఎముకలు, కపాలం మాత్రమే కనిపిస్తుంది. వాళ్ళు ఆమెను నీ వెంట్రుకలు ఏమైనాయి అని అడిగారు. అందుకామె ఇలా సమాధానం చెప్పింది. నేను బ్రతికి ఉన్నప్పుడు శిరోజాల మీద వస్త్రం ఏమీ లేకుండా బయటికి వెళ్ళేదాన్ని. బ్రతికున్నప్పుడు తల మీద చున్నీ కానీ ఓని కానీ వేసుకోకుండా బయటికి వెళ్ళేదాన్ని. అందుకని నేను చనిపోయి సమాధిలో ఉంచబడిన తర్వాత దైవదూతలు నా తల నుండి ఒక్కో వెంట్రుకను పట్టుకొని పీకేశారు. ఆ విధంగా పీకేయడం మూలంగా వెంట్రుకలతో పాటు చర్మం కూడా ఊడిపోయేది. అందుకని ఇప్పుడు నా తల మీద వెంట్రుకలు లేవు, చర్మం కూడా లేదు అని ఆమె సమాధానం చెప్పింది. ఆ తర్వాత ఆమె ముఖం చూపించింది. వారికి ఆమె మొహం ఇంకా భయంకరంగా కనిపించింది. అందులో పళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. పై పెదవి లేదు, కింది పెదవి కూడా లేదు. ముప్పై రెండు పళ్ళు వరుసగా నాటబడినట్లు ఉన్నాయి. ఏ మనిషికైనా మొహం మీద మొహం మీద మాంసం ఏమీ లేకుండా కేవలం పళ్ళు మాత్రమే కనిపిస్తుంటే ఆ దృశ్యం ఎంత భయంకరంగా ఉంటుందో కాస్త ఊహించుకోండి. లోపలికెళ్ళిన వారు ఆమెను నీ పెదాలు ఏమైనాయి అని అడిగారు. అందుకామె ఇలా చెప్పింది, నేను నా పెదాలకు లిప్స్టిక్ రాసుకొని పరపురుషుల ముందు తిరిగేదాన్ని.
దానికి శిక్షగా ఇప్పుడు నా పెదాలు కత్తిరించబడ్డాయి అని ఆమె మొహం మీద పెదాలు లేకుండా పోయాయి అందుమూలంగా అని ఆమె సమాధానం చెప్పింది. ఆ తర్వాత ఆమె చేతులు కాళ్ళ వేళ్ళు చూపించింది. ఆమె వేళ్లలో ఒక్కదానికి కూడా గోరు లేదు. లోపలికి వెళ్ళిన వారు భయం భయంతో ఆమె వేళ్లను గుడ్లప్పగిలించి చూ చూడసాగారు. నీ వేళ్లకు గోళ్ళు ఏమైనాయి లేవు అని ఆమెను అడిగారు. అందుకు ఆమె ఇలా సమాధానం ఇచ్చింది. గోళ్లకు గోళ్లకు పాలిష్ రంగు మూల పాలిష్ రంగు పూసుకోవడం మూలంగా నా గోళ్ళన్నింటినీ పీకేయడం జరిగింది. నేను ఇలాంటి అలంకరణ చేసుకొని బయట ప్రజలకు చూపిస్తూ తిరిగేదాన్ని. అందుకని మరణించి సమాధిలో పూడ్చిపెట్టగానే నాకు ఈ శిక్షలన్నీ పడ్డాయి. దైవదూతలు నా శిరోజాలు పీకేశారు, నా పెదాలు కత్తిరించాలు కత్తిరించారు, గోళ్ళు కూడా పీకేశారు అని ఆమె సమాధానం చెప్పింది. ఇంతవరకు మాట్లాడిన తర్వాత ఆమె స్పృహ తప్పి పడిపోయింది. కాసేపటికి మునుపట్లాగే శవంగా మారిపోయింది. ప్రజలు ఆమె శరీరాన్ని తిరిగి శ్మశానానికి తీసుకువెళ్ళి సమాధి చేశారు. ఆ స్త్రీకి ఏం గతి పట్టిందో, ఆమెకు ఎంత భయంకరమైన శిక్ష పడిందో చూసి గుణపాఠం నేర్చుకోమని దేవుడు ఈ దృష్టాంతాన్ని చూపించాడు. పరదా పాటించని స్త్రీలు ఈ సంఘటన నుంచి గుణపాఠం నేర్చుకోవాలి. అలాంటి పాపాల నుండి కూడా తమల్ని తాము కాపాడుకోవాలి. మరణించిన తర్వాత ఎవరు బ్రతికి రారు కదా, మరి ఈ స్త్రీ ఎలా బ్రతికింది అని ఎవరికైనా సందేశం రావచ్చు సందేహం రావచ్చు. దానికి మా స సమాధానం ఏమిటంటే, దైవ నియమం ప్రకారం సాధారణంగా మరణించిన వారెవరు బ్రతికి రారు. కానీ అప్పుడప్పుడు దేవుడు మన మానవుల కనువిప్పు కోసం అలాంటి సంఘటనలు చేసి చూపిస్తూ ఉంటాడు. ఇలా జ ఇలా జరగడం నేడు కొత్తేమి కాదు. ప్రపంచం మొదలైనప్పటి నుంచే ఇలా జరుగుతూ వస్తుంది. మరణించిన వారిలో ఎవరో ఒకడు తిరిగి బ్రతికి మరణాంతరం తనకు ఎదురైన అనుభవాలు వినిపించి మళ్ళీ చనిపోవడం, ఇలాంటి సంఘటన ప్రతి యుగంలోనూ ప్రతి కాలంలోనూ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. హఫీజ్ ఇబ్నే అబుద్దీనా రహ్మలై అరబ్బీలో ఒక పుస్తకం సంకలనం చేశారు. ఆ పుస్తకం పేరు మన్ ఆషా బాదల్ మౌత్. అందులో ఆయన మనిషి చనిపోయిన తర్వాత తిరిగి బ్రతికి ప్రజలతో మాట్లాడి మరణాంతరం ఎదురయ్యే పరిస్థితుల గురించి బ్రతుకున్న వారిని హెచ్చరించి తిరిగి చనిపోయినట్లు అనేక సంఘటనలు పొందుపరిచారు. అలాగే హాఫీజ్ ఇబ్నే రజబ్ హంబలి అహ్వాలుల్ కుబూర్ అనే పేరుతో ఒక పుస్తకం రాశారు. అందులో కూడా రచయిత అలాంటి సంఘటనలు కొన్ని ప్రస్తావించారు. మొత్తానికి దేవుడు మానవుల కనువిప్పు కోసం అప్పుడప్పుడు ఇలాంటి సంఘటనలను చూపిస్తూ ఉంటాడు. కనుక ఇది ఖురాన్ హదీసులకు విరుద్ధమైన విషయమేమి కాదు. అయితే సాధారణ ప్రకృతి నియమం మాత్రం మనిషి ఒకసారి మరణించిన తర్వాత తిరిగి బతకడు అన్నదే నిజమైన వాస్తవము. కానీ అప్పుడప్పుడు యుగానికి ఒకటి జరుగుతూ ఉంటుందట, ఉండేదట. ఇది మాత్రం నిజమైన సంఘటన గల్గత్లో జరిగిందంట. సోదరులారా, సోదరిమణులారా, ఇది ఇందులో ఉన్నది ఉన్నట్టుగానే మీకు తెలియచేశాను. దీని ద్వారా మీరు ఎంతో కొంత దైవం పట్ల భయభక్తులతో జీవిస్తారని నేను ఆశిస్తున్నాను. వీడియో ఇంతవరకు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.